mancherial జిల్లా నస్పూరు మండలంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Kumar Deepak, additional collector Chandraiah పాల్గొని ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్ల సమస్యలపై ఎక్కువ దరఖాస్తులు వచ్చాయని కలెక్టర్ కుమార్ దీపక్ తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ కుమార్ అందిస్తారు.
జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగేటటువంటి ప్రజావాణి కార్యక్రమానికి తమ సమస్యలు పరిష్కరించాలంటూ అర్జీదారులు భారీగా చేరుకున్నారు. మరి దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ తో పాటు అడిషనల్ కలెక్టర్ చంద్రయ్యలు ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ముఖ్యంగా ఇటు పెన్షన్లకు సంబంధించి కానీ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన సమస్యలపై అర్జీదారులు ఎక్కువగా ఇక్కడికి చేరుకోవడంతో సంబంధిత శాఖ అధికారులకు కూడా అటు పూర్తి స్థాయిలో దరఖాస్తులు పరిశీలించి తక్షణమే సమస్యలను పరిష్కరించాలంటూ కుమార్ దీపక్ ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ క్రమంలోనే తమకు పెన్షన్ కల్పించాలి, సౌకర్యం కల్పించాలంటూ తలసేమియా వ్యాధిగ్రస్తులు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు 50కి పైగా ఉన్నటువంటి వ్యాధిగ్రస్తులు చిన్న పిల్లలతో పాటు ఇటు తలసేమియా వ్యాధికి సంబంధించినటువంటి బాధితులు కూడా చేరుకోవడంతో ఇక్కడ హాలు, కాన్ఫరెన్స్ హాల్ కూడా కిక్కిరిసిపోయింది. జిల్లా కలెక్టర్ వీరికి సంబంధించిన సమస్యను పరిష్కరించాలని చెప్పేసి దిశగా ఉన్నటువంటి దరఖాస్తుదారులకు సంబంధించి పెన్షన్ అమలు కోసం తమకు పెన్షన్ అమలు చేయాలంటూ కూడా వారు జిల్లా కలెక్టర్ కూడా వినతి పత్రం సమర్పించారు. మరి దీనికి సంబంధించి వారి తలసేమియా సొసైటీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు, జిల్లా సంబంధించిన అధ్యక్షుడు కాసర్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బాధితులందరూ కూడా ఇక్కడికి చేరుకొని తమకు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని అందించడంతో జిల్లా కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ సంబంధించిన నిబంధనల ప్రకారం పూర్తి స్థాయిలో కూడా అన్ని మౌలిక సదుపాయాలతో పాటు అన్ని కల్పిస్తామని చెప్పారు. అయితే ముఖ్యంగా తలసేమియా బాధితులు మాట్లాడుతూ తమకు ఏదైతే దీని తలసేమియా బాధితులకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో పెన్షన్ సౌకర్యం కల్పించాలంటూ, అలాగే 2016కు సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో తలసేమియాకు బాధితులకు సంబంధించిన చట్టాలను అమలు చేసి తమకు పలు అంశాలతో కూడినటువంటి రాయితీలు కూడా కల్పించి తమను ఆదుకోవాలని చెప్పేసి, అయితే ప్రతి నెల ఏవైతే ఖర్చుతో కూడుకున్నటువంటి తలసేమియాకు సంబంధించిన రక్త మార్పిడికి సంబంధించినటువంటి ఖర్చులు కూడా తమకు అందజేసి ఆదుకోవాలని చెప్పేసి పలు డిమాండ్లతో కూడా వినతి పత్రాన్ని కూడా అందజేయడంతో వారు కూడా జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందించడం వీరు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే దాంతోపాటు ఇటు వివిధ శాఖలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికి సంబంధించి శాఖ అధికారులు కూడా పిలిచినప్పుడు శాఖ అధికారులు కూడా అందుబాటులో లేకపోవడం, కింది స్థాయి సిబ్బందిని ఇటు గ్రీవెన్స్ కు పంపించడంతో కలెక్టర్ కాస్త ఆగ్రహం వ్యక్తం చేసి వచ్చే సోమవారం ఏదైతే ప్రజావాణికి సంబంధించినటువంటి గ్రీవెన్స్ ఉందో దానికి సంబంధించి జిల్లా శాఖ అధికారులు తప్పకుండా హాజరు కావాలని ఇటు వారిని మందలించి వారికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మరి దీనితో పాటు కింది స్థాయి సిబ్బంది హాజరు కావడంతో సమస్యలు పరిష్కారం కాకపోగా పెండింగ్లో ఉంటున్నాయని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్ సూచించారు. ఖచ్చితంగా జిల్లా స్థాయి అధికారులు ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. మొత్తంగా చూస్తే సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందిస్తూ ప్రతి పరిష్కారం సమస్య ఏదైతే ఉందో దరఖాస్తుదారులు పెట్టినటువంటి సమస్యలను పెండింగ్ లేకుండా ఉంచాలని చెప్పేసి పలు శాఖల అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కెమెరా పర్సన్ సతీష్తో నరేష్, Mega9TV, Mancherial జిల్లా.